జరగబోయేటువంటి టెట్ పరీక్షలో మంచి మార్కులు సాధించాలంటే మనం ఎంత ప్రిపేర్ అయినా కొన్ని టిప్స్ అనేటువంటివి మనం ఫాలో కావాల్సి ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలను మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. అటువంటి టిప్స్ను మనము ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. సో ఇప్పటిదాకా మనము చాలా కష్టపడి ఉన్నాం టెట్ పరీక్ష కోసం, మంచి స్కోర్ సాధించడం కోసం. కొత్తగా టెట్ రాసేవారు ఉన్నారు. అదేవిధంగా ఆల్రెడీ క్వాలిఫై అయ్యి ఆ మార్కులను పెంచుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నటువంటి వారు చాలామంది ఉంటారు. సో వారు ఎటువంటి టిప్స్ను ఫాలో అయితే మంచి మార్కులు సాధిస్తారో ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఆల్రెడీ మనము మన ప్రిపరేషన్లో లాస్ట్కి వచ్చేసాం. కాబట్టి ఈ టైంలో మనం ఏం చేయాలంటే ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే టాపిక్స్ మీద ఎక్కువ బిట్స్ అనేటువంటివి రావడానికి అవకాశం ఉంటుందో ఆ టాపిక్స్ మొత్తం కాకుండా అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ని మాత్రమే మనము నేర్చుకోవాలి, మరొకసారి గుర్తు చేసుకోవాలి ముఖ్యమైనటువంటి పాయింట్స్ను. అదేవిధంగా ఇప్పటిదాకా మనం రాసుకున్నటువంటి నోట్స్ ఉంది కదా, ఆ నోట్స్ను ఒకసారి చదువుకోవాలి. అందులో హైలైట్ చేసినటువంటి ఏవైతే బిట్స్ ఉన్నాయో లేదా పదాలు ఉన్నాయో వాటిని ఒక్కసారి మళ్ళీ ఆ పేజీలను తిప్పి చూడాలి. అదేవిధంగా ఈ సమయంలో చాలా ఇంపార్టెంట్ ఏంటిదంటే ఈ పని చేయకూడదు. ఏంటిదంటే ఇది కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఓకే, ఏదైనా అంశం చదవకపోతే దాని గురించి వదిలేయండి. అరే ఈ టాపిక్ నేర్చుకోలేదు కదా అనేటువంటి ఆలోచనకు అసలుకే వెళ్ళకండి. నేర్చుకున్న అంశాలను ఒకసారి నెమరు వేసుకోండి, అంతే. ఇప్పుడు చివరి టైంలో మీరు కొత్తగా స్టార్ట్ చేసి అది నేర్చుకుని బిట్టు చేస్తారనేటువంటిది చాలా తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ నేర్చుకున్నటువంటి విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. దీంతోపాటు సెకండ్ పాయింట్ కనుక చూసినట్లయితే అవసరమైతే మీరు కొన్ని మాక్ టెస్ట్లు రాయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఆల్రెడీ ఉన్నటువంటి ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి కదా, వాటిని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఏమవుతుందంటే రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్ ఉంది కదా, ఆ ఎగ్జామ్లో ఒకసారి ఆ ఎగ్జామ్ను ముందే మనం ప్రాక్టీస్ చేసినట్టుగా అవుతుంది. అంటే అక్కడ మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంత కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చినట్టుగా ఉంటుంది. అంటే ఏ ప్రశ్నకు ఎలా టైం కేటాయించాలి, అదేవిధంగా ఎంత టైం కేటాయించాలి, మనకు తెలిసిన ఆన్సర్ను ఎలా టిక్ చేయాలి, అదేవిధంగా తెలియని ఆన్సర్ ఉంటే ఎలిమినేషన్ ఎలా చేసుకోవాలి, ఎలిమినేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా తెలిసి ఉండాలి. అంటే 4 ఆప్షన్స్ ఉన్నప్పుడు ఆ 4 ఆప్షన్లలో మనకు 2 తెలిస్తే ఆ 2 ఆప్షన్లను తెలియని ఉంటాయి కదా, ఆ తెలియని ఆప్షన్లను వదిలేసి ఈ రెండు ఆప్షన్లోనే బిట్ ఉంటుంది కదా, సో ఆ రెండు ఆప్షన్లలో ఏది కరెక్ట్ అయి ఉంటుంది అనేటువంటి గెస్సింగ్ సైడు మనం ఇక్కడ వెళ్ళవలసి ఉంటుంది. రైట్, ఒకసారి చూద్దాం. 1 లేదా 2 మాక్ టెస్ట్లు రాస్తే బెటర్. అదేవిధంగా మరొకసారి పాత టెట్ ప్రశ్నాపత్రాలు చూసి అందులో ప్రశ్నలు ఏ విధంగా అడిగిండు అనేది కూడా ఒకసారి చూసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటిదంటే టైం మేనేజ్మెంట్. మనం ఎంత ప్రిపేర్ అయినా సమయాన్ని గనక కరెక్ట్గా ఉపయోగించుకోకపోతే మనం ఫెయిల్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇప్పటిదాకా చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్నాం, ఓకే, చాలా కష్టపడి ఉన్నాం. మన మార్కులు పెంచుకోవడానికి కావచ్చు, కొత్తగా రాసేవారైతే ఎక్కువ మార్కులు రావడానికి కావచ్చు. సో ఇప్పటిదాకా చాలా కష్టపడి ఉన్నాం. ఆ కష్టాన్ని మనము రేపు రాయబోయేటువంటి క్వశ్చన్ పేపర్లో చూపించాల్సి ఉంటుంది. సో అక్కడ ఎలా అంటే టైం మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బాగా చదువుతాం కానీ అన్ని ప్రశ్నలకు సమాధానం రాయకుండా బయటకు వచ్చి బాధపడ్డ వాళ్ళు చాలా ఉన్నారు. సో అటువంటి వాళ్ళలో మీరు ఒకటిగా ఉండొద్దు అనుకుంటే టైం మేనేజ్మెంట్ బాగా చూసుకోవాలి. ఈ టైం మేనేజ్మెంట్ అనేటువంటిది ఎప్పుడు బాగా చేయగలుగుతామంటే మనం ఆల్రెడీ ప్రాక్టీస్ పేపర్స్ను చేసినప్పుడు మాత్రమే అది మనకు తెలుస్తుంది. కాబట్టి 1 లేదా 2 ప్రాక్టీస్ పేపర్స్ను ఈ టైంలో ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి విభాగానికి ఎంత సమయం కేటాయించాలో మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ప్రతి విభాగానికంటే అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఆ సబ్జెక్ట్స్లలో వేటి వేటికి ఎంత సమయం కేటాయించాలి అంటే మనకు తెలిసిన సబ్జెక్ట్స్ ఉంటాయి, అందులో కొన్ని టాపిక్స్ మనం ముట్టుకొని కూడా ఉంటాయి, అంటే మనం చదవని కూడా ఉంటాయి. సో వాటిని ఒక లాజికల్గా మనం ఎంతెంత సమయం కేటాయించాలనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. మనకు తెలియని అంశం నుండి వచ్చిన ప్రశ్నలకు ఎక్కువ సమయాన్ని మనం కేటాయించకూడదు. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు తెలియని అంశం నుండి వచ్చిన ప్రశ్నలకు మనం అది గెస్సింగ్ తోటే పెడతాం కాబట్టి ఆ గెస్సింగ్ అనేటువంటిది, ఈ గెస్సింగ్ కోసం ఎక్కువ టైం అనేటువంటిది మనం కేటాయించకూడదు. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మూడోది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎలిమినేషన్ మెథడ్. ఇంతకుముందు చెప్పాను కదా ఎలిమినేషన్ మెథడ్ 1 2 3 4 ఈ విధంగా 4 ఆప్షన్లు ఉన్నప్పుడు మీరు ఏం చేయవలసింది ఉంటుందంటే ఇందులో తెలిసిన ఆప్షను 2 ఉన్నాయనుకోండి, మనకు తెలియని ఆప్షన్లు ఇంకో 2 ఉంటే ఆ రెండింటిని పక్కకు పెట్టేసేయాలి. సో ఈ రెండిట్లో సమాధానం ఉందా లేదా వెతుక్కోవాలి. ఈ రెండిట్లలో లేదు అంటే ఆన్సర్ ఈ రెండిట్లలో ఉంటుంది. ఈ రెండిట్లలో మళ్ళీ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకు కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది దొరుకుతుంది. సో ఈ విధంగా ఎలిమినేషన్ మెథడ్లో కనుక మీరు క్వశ్చన్ పేపర్ను చేసినట్లయితే తప్పకుండా తెలియని బిట్లకు కూడా మీరు మార్కులు పొందడానికి అవకాశము ఉంటుంది. నెక్స్ట్ ఓకే, అదేవిధంగా నాలుగో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ప్రశ్నను బాగా చదవాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చినటువంటి ప్రశ్నను బాగా చదవాలి. కొందరు ఏం చేస్తారంటే అడిగిన ప్రశ్నను పూర్తిగా చదివిన తర్వాత సమాధానం ఇవ్వాలి. అలా కాకుండా అలా కాకుండా మనకు వచ్చిన ప్రశ్న అయినా రాని ప్రశ్న అయినా సగం చదివి ప్రశ్నలకు సమాధానం వెతకూడదు. తడబాటు లేకుండా స్పష్టంగా గుర్తుంచుకోవాలి, రైట్? సో కొందరు ఏం చేస్తారంటే తెలిసిన ప్రశ్నే కదా అని, తెలిసిన అంశం నుంచి వచ్చింది కదా అని ఏం చేస్తారంటే సగం ప్రశ్నను చదివి దానికి ఆన్సర్ని రీచ్ చేస్తాడు. కానీ లాస్ట్కు అదేమవుతుందంటే రాంగ్ ఆన్సర్ అవుతుంది. మనకు తెలిసినదే కానీ మనం ఏం చేసేస్తాము, ఆ ప్రశ్నకు సమాధానాన్ని రాంగ్ చేస్తాం. అది ఎప్పుడు అవుతుందంటే లాస్ట్కు కాదు అని లేదా కానిది అని ఇటువంటి నెగిటివ్ అడుగుతాడు. సో అంటే మనం ఏం చేయాల్సింది ఏంటిదంటే ప్రశ్న మొత్తాన్ని ఫుల్గా చదవాలి. ఓకే, సగం చదివితే లాస్ట్కి ఇక్కడ కాదు అని, కానిది అని అటువంటివి ఉంటాయి. సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీ ప్రశ్నను మొత్తం 1కి 2 సార్లు చదవాలి. చదివి వాటికి ఆన్సర్స్ను మనం మ్యాచింగ్ చేయవలసి ఉంటుంది. పేపర్ కూడా చాలా టఫ్గానే వస్తుంది కాబట్టి మనం ఎటువంటి టెన్షన్ పడకుండా జాగ్రత్తగానే వాటికి ఆన్సర్ను చేయవలసి ఉంటుంది. లేని ఎడల మీ యొక్క స్కోరు పెరగడానికి తక్కువ అవకాశం ఉంటుంది. ఇంకొకటి చూద్దాము. ఇంకోటి ఏంటిదంటే నిద్ర, ఆహారం, విశ్రాంతి అనేటువంటిది అవసరం. అంటే రేపే గనక, టుమారో గనక ఎగ్జామ్ ఉంటే, రేపే గనక ఎగ్జామ్ ఉంటే ముందు రోజు సరైన నిద్ర ఉండాలి, ఆహారము, అదేవిధంగా విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, అది ఎలా అంటే టెట్ ఎగ్జామ్ రాయబోయే ముందు రోజు రాత్రంతా ప్రిపరేషన్లోనే ఉండకుండా రాత్రి తగినంత నిద్రను తీసుకోవాలి. కనీసం 6 గంటలు పడుకోవాలి. పరీక్ష రోజు ముందు తేలికపాటి మంచి ఆహారం తీసుకోండి. మన ఆరోగ్యానికి ఇబ్బంది కలిగేటువంటి ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే మనకి ఇష్టం లేని ఆహారం కానీ, అదేవిధంగా నాన్ వెజ్ ఉందనుకోండి, నాన్ వెజ్ జోలికి అస్సలకే వెళ్ళకండి, రైట్? ఈ విధంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. అంటే స్టమక్ పెయిన్ రావచ్చు, లేదంటేనేమో విరోచనాలు కావచ్చు. ఇటువంటి అయినప్పుడు ఎగ్జామ్ టైంలో మనం ఇబ్బంది పడవలసి అవుతుంది. సో అలా నాన్ వెజ్ జోలికి వెళ్లకుండా ముందు రోజు మంచి ఫుడ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జామ్ రోజు కొందరు ఏం చేస్తారంటే తినకుండానే ప్రిపేర్ అవుతూనే ఉంటారు ఎగ్జామ్ టైం దాకా. సో అలా కాకుండా అల్పాహారం తీసుకుంటూ, సో తగిన ఆహారం తీసుకుంటూ మనం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా ఉల్లాసంగా ఉండండి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. మనం నర్వస్లోకి వెళ్ళొద్దు. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎంత ప్రిపేర్ అయినా, ఫుల్గా ప్రిపేర్ అయినా, కొంచెమే ప్రిపేర్ అయినా కూడా మనం నర్వస్లోకి వెళ్ళొద్దు. మనం ప్రిపేర్ అయిన వాటి నుంచే బిట్స్ వస్తాయి, మనం మంచిగా చేస్తాం అనేటువంటి పాజిటివ్ మెంటాలిటీతోనే ఉండాలి, ఎగ్జామ్ హాల్కు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మాత్రమే పరీక్ష మనం బాగా రాయగలుగుతాం. క్వశ్చన్స్కు ఆన్సర్స్ కూడా నీట్గా మంచిగా చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకోటి చూద్దాం.
ఇంకోటి ఏంటిదంటే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, పరీక్ష హాలుకు ముందుగానే చేరుకోవాలి మనం. పరీక్ష హాలుకు పరీక్ష ప్రారంభానికి కనీసం 30 నిమిషాల ముందు అక్కడ ఉండేలా చూసుకోండి. ఎగ్జామ్ సెంటర్కు ముందుకు చేరుకోవడం ద్వారా మన మనసులో ఒక రకమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. ఓకే, సో ముందుకు వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే మనలో ఒక రకమైనటువంటి రిలాక్సేషన్ ఏర్పడుతుంది, చేరుకున్నాం ఇక టెన్షన్ లేదు అన్నట్టుగా. సో అప్పుడు మనము ఎగ్జామ్ ప్రశాంతంగా రాయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా లేటుగా వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ దగ్గర కంగారు పడవలసి వస్తుంది. అప్పుడు ఇప్పటిదాకా మనం చదువుకున్నటువంటి అంశాల మీద బిట్స్ వచ్చినా కూడా వాటిని చేయడానికి, ఆ బిట్స్కు ఆన్సర్ చేయడానికి కూడా తక్కువ అవకాశం ఉంటుంది. అంటే మన మనసులో ప్రశాంతత అనేది ఉండదు. సో అప్పుడు మనసు ఏమవుతుంది, కుదురుగా ఉండక మన ఆలోచన శక్తి అనేటువంటిది తగ్గిపోతుంది. సో లాజికల్ థింకింగ్ తగ్గిపోతుంది. కాబట్టి తప్పకుండా ఎగ్జామ్ సెంటర్కు ముందుగానే మనం చేరుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందుగానే చేరుకోవాలి. అక్కడ ప్రశాంతంగా ఒక చెట్టు దగ్గరనో ఏదైనా ఒక షెల్టర్ చూసుకొని హాయిగా కూర్చోవాలి. అదేవిధంగా ఎగ్జామ్ ఇంకో 5 నిమిషాలను 10 నిమిషాలను స్టార్ట్ అవుతుంది అనగా అస్సలకే ప్రిపరేషన్ జోలికి వెళ్ళకండి. ఏవైతే లాస్ట్కు ప్రిపేర్ అవుతామో ఆ అంశాలే మన మైండ్లో ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. మిగిలిన అంశాల మీద మనకు ఆలోచించడానికి అవకాశం దొరకదు, అవే గుర్తుకొస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఏం లేకుండా లాస్ట్ మూమెంట్లో అసలే ప్రిపేర్ కామకండి. ఒక 30 మినిట్స్ దాకా, 30 మినిట్స్ ఎగ్జామ్కి ఇంకా 30 మినిట్స్ ఉందనంగా బుక్కును పక్కకు పెట్టేసేయండి. బుక్కును పక్కకు పెట్టి ప్రశాంతంగా కూర్చోండి. రైట్. అవసరమైనటువంటి ముఖ్యంగా దాని తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అవసరమైనటువంటి వస్తువులు అంటే హాల్ టికెట్ కావచ్చు, ఒక ఐడి ప్రూఫ్ కావచ్చు, తర్వాత పెన్లు కావచ్చు. పెన్లు కూడా ఎక్స్ట్రా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. హాల్ టికెట్లలో హాల్ టికెట్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఐడి ప్రూఫ్స్లలో ఆధార్ కార్డ్, అదేవిధంగా ఇంకేమన్నా కార్డ్స్ ఉంటే 1-2 అదనంగా తీసుకెళ్ళండి. ఏదైనా ఒకటి మిస్ప్లేస్ అయినా ఇంకొకటి అవకాశం ఉంటుంది. సో అవి ఉంటేనే లోపలికి పంపిస్తారు కాబట్టి జాగ్రత్తగా వాటితోటి వెళ్ళండి. అదేవిధంగా ఒకసారి హాల్ టికెట్లో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను మనం తప్పకుండా చదవాలి. కొందరు ఏం చేస్తారంటే హాల్ టికెట్స్ తీసుకుంటారు, తర్వాత పేజీలో వచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ను చదవరు. ఆ విధంగా ఇన్స్ట్రక్షన్స్లో మనకు క్లియర్గా మెన్షన్ చేస్తాడు ఏమేమి తీసుకురావాలి, ఎటువంటి వస్తువులు మనతో పాటు ఉండాలి, ఓకే, ఎగ్జామ్ సెంటర్ దగ్గర మీరు ఎలా ఉండాలి, ఏ టైంకు ఎగ్జామ్ సెంటర్లో అలో చేస్తారు, ఓకే, ఎప్పటిదాకా ఎగ్జామ్ ఉంటుంది, ఓకే, మీతో పాటు తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులు ఏంటిది అనేటువంటిది ఇన్స్ట్రక్షన్స్ అందులో ఉంటాయి. కాబట్టి ఒకసారి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నిటినీ కూడా జాగ్రత్తగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందు రోజే చదువుకోండి. వాటిలో ఉన్నటువంటి వాటిని మనం రేపు ఎగ్జామ్ ఉంది అనుకుంటే ముందు రోజు మనం పడుకునే ముందు రోజే, అంటే ముందు రోజు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత మాత్రమే పడుకోవాలి, నెక్స్ట్ డే ఎగ్జామ్కి వెళ్ళాలి. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే మీకు ఎటువంటి <clears throat> hurry-burry లేకుండా ఎగ్జామ్ను హ్యాపీగా మీరు రాయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆత్మవిశ్వాసం. ఓకే, ఆత్మవిశ్వాసాన్ని అస్సలకు కోల్పోకూడదు. అంటే నేను చదివిన బిట్సే వస్తాయి అనేటువంటి ధ్యాసతోటే ఉండాలి. నేను విజయం సాధించగలుగుతా అనేటువంటి ధ్యాసతోటే ఉండాలి. మనసులో నేను సాధించగలను అనేటువంటి నమ్మకంతో ఉండండి. భయపడద్దు, శాంతంగా పరీక్ష రాయాలి. చివరగా మీకు చెప్పేటువంటి అంశం ఏంటిదంటే, మీరు ఇప్పుడు రాయబోయేటువంటి టెట్ ఎగ్జామ్ ఇన్ని రోజులు మీరు కష్టపడ్డటువంటి కష్టానికి విజయం అందించేలా ఉండబోతుంది. ఓకే, ఇప్పటిదాకా ఎంతో కష్టపడ్డాడు, నిద్ర లేక, సరైన సమయానికి అన్నం తినక, ఎన్నో ఫంక్షన్లకు మిస్ అయ్యి, ఇంట్లో ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా మిస్ అయ్యి, ఫ్రెండ్స్ తోటి గడపడం మిస్ అయ్యి, ప్రతిదీ కుటుంబంకు టైం ఇవ్వక, ఇంకా పెళ్ళైనటువంటి వారైతే వారి తిప్పలు మామూలు కావు. సో ఇప్పటిదాకా మీరు ఎంతో కష్టపడి మంచి మార్కులు సాధించాలనేటువంటి లక్ష్యంతో ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్ ఎలా ఉండాలంటే మీరు పడ్డటువంటి కష్టానికి విజయం అందించేలాగా, ఆ కష్టం మీద విజయం సాధించేలాగా ఉండాలి. కాబట్టి తప్పకుండా ప్రతి ప్రశ్నను జాగ్రత్తగా చదివి రాయండి. అదేవిధంగా నేను చివరగా చెప్పేది ఏంటిదంటే, మీ కష్టం ఫలించాలి, ఈ టెట్ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ wish you all the best. ఈ టెట్ ఎగ్జామ్కు సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి అన్ని అంశాల మీద నా ఛానల్లో వీడియోలు కలవు. సో వాటిని చూడగలరు. అవి టెట్కు మాత్రమే కాకుండా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా వాటిని రూపొందించడం జరిగింది. సో తప్పకుండా ఆ వీడియోస్లను మీరు చూడగలరు. అదేవిధంగా మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.